ఈ టైంలో వీరా ఓహో ఓహో వచ్చారేంటండి పద్దట్ నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం అయింది అండి ఆ యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తిచరం అన్నారు ఇది డబ్ అండి మా పద్ధతి ప్రకారం మగ పెళ్లి వారి బట్టలకు ఆడ పెళ్లి ఇస్తారండి ఏంటి బాబు ఇది మాకు డబ్బులు ఎందుకు అయినా ఉన్నంతలే మేము కొనుకుంటాం లేండి పర్లేదాంటీ ఉంచండి ఇంత బరువు మా మీద ఎత్తుద్దయ్యా మొయ్యలేం ఐదు లక్షలకే ఇలా అంటున్నారు రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది ఎలా మోస్తారు నా కూతురులాగా చూసుకుంటానయ్యా మాట సంగతి తర్వాత ముందు పోయి చాయ్ పెట్టి పదవుతుంది అంకుల్ ఈ టైంలో చాయ్ ఏంటి ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ ఈ షాపింగ్ లో పడి పొద్దు నుంచి అసలు ఏం తెలియదు చాలా ఆకలిస్తుంది ఊనండి రెండు నిమిషాలు తయారు చేస్తాను ఆంటీ ఉన్నదే పెట్టండి ఆంటీ రేపు పెళ్ళాక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా అంకుల్ వాటర్ ఏంట్రా అలా కలుపుతున్నావు ఆంటీ నాలుగిళ్ళల్లో వంట పని చేస్తుంది ఇంట్లో రోజు నాలుగు రకాల కూరలు ఉంటాయనుకున్నావే ఏంట్రా కారంగా ఉందా కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ ఏంటి అటు ఇటు చూస్తున్నావు కొట్టుకారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు కమని తిన ముద్దా నాకు కూడా తిగట్లేదురా ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకి అలవాట్లేదు తన అలవాటు చేసుకోవాలి రేపు పెళ్ళాయక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే ంత మంటగా ఉంది గుండెంత మంటగా ఉంది కానీ దానికి తప్పదురా లైఫ్ లాంగ్ ఇదే తినాలి ఇదిగో ఇక్కడే పడుకోవాలి ఏంటి ఆలోచిస్తున్నావు ఒకే రూమ్ అన్నా ఫస్ట్ నైట్ వాళ్ళు బయట పడుకుంటారు ఆ తర్వాత ఎలా అన్నా ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారు వాళ్ళు అటు తిరిగి వీళ్ళు ఇటు తిరిగి అది అపోలో హాస్పిటల్ పుట్టిందిరా తన పిల్లలు ఆ గాదిలో పుడతారు వాడి పిల్లలు ఆ క్రిడ్కి వెళ్తారు దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు పర్లేదు కదా ఫాలో అవుతాం కానీ రవి ఒక్క మాట నువ్వు ఒక పేపర్ బాయ్వి నీకే ఒక చెల్లుంటే తనొక కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా చూడండి అంటే ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం పెళ్లి రెండు కుటుంబాల ప్రయాణం ఆ ప్రయాణంలో మంచికి చెడికి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలు వేసుకుని వస్తాయి బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది నాలుగేళ్లలో పని చేసుకునేవారు ఇప్పుడు మీ చేతుల్లో రవి మన మధ్య శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా వాళ్ళు వేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు పిల్లాడు అడిగాడు కాగితాలు ఏర్కునేవాడైతే మీరిచ్చేవారా అని గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా మన వాళ్ళ ఇంటికి తాగితే గొంతులోకి పోలే ఇప్పుడు వాళ్ళకి

అక్కడికి అమ్మ మాటలు నిజం అనిపించాయి ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది ఆ రాత్రంతా ఆలోచించాను ఏ అక్షరాలైతే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను తనకు శాశ్వతంగా దూరం కావాలని ఏం జరిగిందో ఏం లేదేంటి తర్వాత ఏమైంటుంది పిచ్చోడ్లా ఉన్నాడేంటి శాశ్వతంగా దూరం కావడం ఏంటి అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది ఉమ్మైకోట్ సమ్థింగ్ అస్కోండ్రోగ అసలేం జరిగిందో తెలుసుకోవాలి మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి

రండి లోపలికి రండి ఎవరుమ్మా ధని వాళ్ళ ఫ్రెండ్స్ రా రాబట్టా కూర్చో మంచి నీళ్ళు తీసుకొస్తాను ఆంటీ వాటర్ వద్ద ఒకసారి పిలుస్తారా ధరణి లేదమ్మా ఏమైందండి వాళ్ళన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు అది మాకు పేకున్న శిక్ష వేసింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ఊరుకోండి నేను నేనొచ్చి బాధ పెట్టాను పర్వాలేదమ్మా బాధ మాలో భాగం అయిపోయింది ధరణి అక్కడుందంటే ఉన్నారంటే రవి మీకు రవి తెలుసా నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది ముంబైకి ఎలా వెళ్ళింది అసలు రవికి ఏమైందో చెప్పండి రోజు రాత్రి ఇంటికి వచ్చి వెళ్ళాక ఏం జరిగింది ఆ రోజు వ్యాలంటైన్స్ డే రాత్రి పన్నెండు గంటలకి ఇద్దరం కలుద్దాం అనుకున్నాం కానీ రవి రాలేదు ఫోన్ చేస్తే కలవలేదు అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది చనిపోయారంటే నమ్మలేదు కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి వాళ్ళు మాత్రం నమ్మారు వేసేవాడి వచ్చింది వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నేలే అని సత్య ద్వారా తెలుస్తుంది నన్ను మీతో డబ్బులు పంపించాడా మీద కొట్టి చెప్పాలనుకున్నాను నవ్వుతూనే గొంతు కోసారు కదన్నయ్య నా మీద ప్రేమతో చేశారా ప్రేమ అంటే నేను ప్రేమించిన వాడిని మీరు ఇష్టపడడం దూరం చేయడం కాదు తనని నా నుంచి దూరం చేయగలరు కాదు చాలా పెద్ద తప్పు చేశారు మీరు ఆ తప్పు నేనే సరిదిద్దుతాను నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను లేదండి మీ నమ్మకమే కరెక్ట్ రవికి ఏమీ జరుగుండదు డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే దానికి ఏమైనా జరిగి ఉంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు నా ప్రయాణానికి అర్థం ఉంది నమ్మండి నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికిచ్చి చెప్ప <laughs> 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 ఈ ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్ కి డెలివర్ చేసింది మీరేనా ఎస్ మ్యామ్ అతని పేరు రవి ఏనా నో మ్యామ్ అతని పేరు అఫ్జల్ ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తారా ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్ లో వచ్చింది గోరేగావ్ నుంచి మీకు డైరీ దొరికింది ముంబై రవికి వీటికి ఉన్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు రిగో ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో हैदराबाद को इसी एड्रेस से डिलीवर होता है क्या यस मैम वो स्पेशलाइज इन दिस काइंड ऑफ फ्लावर्स आप यही बनाते नहीं हम पूना से मंगवाते आप उसका एड्रेस है आपके पास जी हाँ क्यों नहीं तो तो उसका कार्ड दे सकता हूँ थैंक यू

రాముల్ని కలపడంతో నీ పర్పస్ వీళ్ళిద్దరినీ కలపడంతో నా పర్పస్ నెరవేరింది